Telugudesam పార్టీకి మీడియా ఎంత బలమైన సాధనమో అందరికీ తెలుసు. అదే సమయంలో ఆ మీడియా కథనాలు అనేక సందర్భాల్లో Telugudesam పార్టీకి తల బొప్పి కొట్టించాయి, తీరని నష్టం చేశాయి. మీడియాలో వస్తున్న కథనాలన్నీ నమ్మి పరిస్థితి అంతా సానుకూలంగా ఉందని భ్రమల్లో పడ్డ Chandrababu పలుమార్లు బోల్తా పడ్డారు. ఇటీవల అదే మీడియాలో కూసింత ఓవర్ యాక్షన్తో చేస్తున్న ఎలివేషన్స్తో TDP అబాసు పాలవుతుంది. ఉన్నదానికన్నా ఎక్కువగా చూపించి నాయకుల్ని చాలా పెద్ద స్థాయిలో ప్రమోట్ చేయాలని చేస్తున్నటువంటి టీవీ ఛానళ్ల ప్రయత్నం చాలా చాలా తీవ్రమైనటువంటి అసహనానికి కారణమవుతుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే రాయిటర్స్లో వచ్చిన వార్తాంశం ఇప్పుడు Telugudesam పార్టీకి చాలా పెద్ద చిక్కులు తెచ్చిపెట్టే విషయంగా మారబోతోంది. నరేంద్ర మోదీ తర్వాత దేశానికి ప్రధానమంత్రిగా Chandrababu కాకపోతే nara lokesh రేసులో ఉంటారు అనే ప్రచారాన్ని Reuters అందుకుంది. ఇంటర్నేషనల్ న్యూస్ ఏజెన్సీ చేసినటువంటి ఈ ప్రచారం చాలా పెద్ద స్థాయిలో కలకలం రేపుతోంది. అయితే న్యూస్ ఏజెన్సీ రాసినటువంటి ఆ రాతల్ని ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ TDP అనుకూల మీడియాలో కానీ పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎందుకు కారణం అని ఆలోచిస్తే ఇప్పుడు ఆ Reuters రాసినటువంటి రాత ఆధారంగా కాబోయే ప్రధానమంత్రి Chandrababu, లోకేష్ అన్నంత రీతిలో ప్రచారం చేస్తే అది నేరుగా జోడీ నెంబర్ వన్కి తీవ్ర ఆగ్రహాన్ని కలిగిస్తుంది. మోడీ, అమిత్ షాకి ఆగ్రహం కలిగితే అది ఎక్కడికి దారితీస్తుందో Chandrababu కి బాగా తెలుసు. మోదీ తర్వాత అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ ఇలా చాలామంది రేసులో ఉండగా వాళ్ళందరినీ కాదని Chandrababu, లోకేష్ పేర్లని Reuters ప్రస్తావించడం వెనక చాలా పెద్ద గూడు పుటాని ఉండొచ్చు అనే అభిప్రాయం ఇప్పుడు BJP అధిష్టానంలో మొదలైంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ వేదికగా nara lokesh, అనిల్ అంబానీ చర్చించుకున్నారని, దాని కారణంగానే లోకేష్ వెళ్ళి ధన్కడ్తో భేటీ అయ్యారని, మోదీకి వ్యతిరేకంగా ఢిల్లీలో పెద్ద క్యాంపు ఏర్పాటు చేసే ప్రయత్నానికి పూనుకున్నారని, ఇది తెలిసిన వెంటనే మోదీ ధన్కడ్తో ధన్కడ్ని సాగనంపే ప్రయత్నానికి దిగారని, అదే సమయంలో అనిల్ అంబానీ కంపెనీల మీద వరుసగా కేసులతో వేధించే ప్రక్రియ మొదలైందని చాలామంది ప్రచారం చేస్తున్నారు. ఇదే సమయంలో నారా లోకేష్కి ఎక్కడ చిక్కులు వస్తాయో అని Chandrababu స్వయంగా ఢిల్లీ వెళ్ళి మోదీ, అమిత్ షా ఇద్దరినీ కలిసి తన గోడు వెళ్ళబోసుకుని అలాంటివేదీ లేదని చెప్పుకుని తిరిగి వచ్చినట్టుగా కొన్ని పత్రికల్లో కథనాలు కూడా వచ్చాయి. తెలుసో తెలియకో nara lokesh అనిల్ అంబానీతో, ధన్కడ్తో భేటీ అయ్యారని, కానీ ఎటువంటి కుట్రలు జరగట్లేదని, తమకు ఎటువంటి ప్రణాళిక లేదని, తాము మోదీని మార్చే ఉద్దేశంలో ఏమాత్రం లేవని వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, మోదీకి క్షమాపణలు చెప్పుకోవలసిన దుస్థితి దాపురించింది అన్నట్టుగా అనేక రకాల మీడియా వార్తలు కూడా వచ్చాయి.
ఇలాంటి తరుణంలో ఇప్పుడు రాయిటర్స్లో వచ్చినటువంటి వార్త BJP నాయకత్వానికి చాలా పెద్ద సెగ తగిలే అవకాశం ఉంటుంది. గతంలో Nara Lokesh Chandrababu అలాంటి ప్రయత్నం చేయట్లేదని చెప్పిన దానికి భిన్నంగా ఇప్పుడేమైనా తెర వెనక వ్యవహారం నడుస్తుందా అని మోడీ అండ్ కో అనుమానించే పరిస్థితి మళ్ళీ వచ్చింది. దీంతో ఇప్పుడు Chandrababu కి ఇది చాలా పెద్ద స్థాయిలో తల బొప్పి కొట్టించే వ్యవహారంగా మారబోతుంది. అందుకే ఈ వివాదం మరింత రాజుకోకుండానే Reuters రాసినప్పటికీ దాన్ని ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి పత్రికల్లో రాకుండా కప్పిపుచ్చారు అని చాలామంది సందేహిస్తున్నారు. నిజంగానే తమ అనుకూల పత్రికల్లో కూడా ఆ వార్తను ప్రధానంగా ప్రచురిస్తే మోదీ అందుకో అగ్గి మీద గుగ్గిలమైపోయే ప్రమాదం ఉంటుంది అని భావించినట్టుగా అనుకోవాల్సి ఉంటుంది. అందుకే ఇప్పుడు ఆ అంశాన్ని దాదాపుగా బైపాస్ చేసేసినట్టుగా చెప్పాల్సి ఉంటుంది. మొత్తంగా ఏమైనప్పటికీ ఇప్పుడు రాయిటర్స్లో వచ్చినటువంటి వార్త చుట్టూ చాలా చాలా పెద్ద స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఇప్పుడు మోదీ అమిత్ షా ఆగ్రహానికి కారణం కాబోతున్నాయి. ఈ చర్చలన్నింటి కారణంగా వాళ్ళు ఆగ్రహిస్తే Telugudesam పార్టీ నాయకత్వానికి ఎక్కడో ఒక చోట సెగ తప్పదు అనే సంకేతాలు కూడా ఉన్నాయి. మరి అది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామంగా మారుతుంది, ఎక్కడెక్కడ దాని ప్రభావం ఉంటుంది, ఇవన్నీ కీలకమైనటువంటి విషయాలు. సహజంగా మోదీ తనను పదవి నుంచి దించేసే ప్రయత్నం అంటే ఏ కోసాన సహించే నాయకుడు కాదు. పైగా తనను దించడానికి తెర వెనుక కథ నడుస్తుంది అంటే ఇక అసలు ఊరుకునే మనిషే కాదు. అలాంటి మోదీకి ఇప్పుడు అధికారం నుంచి దింపేసిన తర్వాత కొత్త నాయకత్వం రాబోతుంది అన్నట్టుగా Reuters లాంటి మీడియాలో కథనాలు రావడం, దాంట్లో మళ్ళీ Nara Lokesh Chandrababu పేర్లు వినిపించడం, ఇవన్నీ కూడా చాలా దూరం తీసుకెళ్లే విషయంగా భావించాల్సి ఉంటుంది. Chandrababu కి చాలా పెద్ద సమస్య ముందుందా అనే అనుమానాన్ని కూడా కలిగిస్తుంది. ఇన్ ఫ్రంట్ క్రొకోడైల్ ఫెస్టివల్ అని కూడా కొందరు జోస్యం చెబుతున్నప్పటికీ ఈ విషయంలో Chandrababu ఎలా గట్టెక్కుతారు, మోదీ నిజంగా ఆగ్రహిస్తే ఆయన ఎలా సంతృప్తి పరుస్తారు అన్నది కీలకమైనటువంటి విషయం. ఢిల్లీలో ధన్ఖడ్ ఎపిసోడ్ తర్వాత ఆంధ్రప్రదేశ్ వచ్చినటువంటి మోదీకి Chandrababu అండకో ఏ రీతిన పొగడ్తల వర్షం కురిపించారో, ఎలా ఆయన మెప్పు పొందే ప్రయత్నం చేశారో రాష్ట్రమంతా చూసాం. ఇప్పుడు మళ్ళీ రాయిటర్స్లో వచ్చినటువంటి వార్త తర్వాత మోదీకి మరోసారి అనుమానం పెరిగితే అది అనేక చోట్ల అనేక రకాలుగా ప్రభావితం చేసేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి దాని నుంచి బయటపడడానికి ఇప్పుడు Chandrababu ఏ రీతిని సాగుతారు, ఎలా గట్టెక్కుతారు అనేటువంటి అనుమానం కూడా కలుగుతోంది. మొత్తంగా ఈ ఎపిసోడ్ కారణంగా రాయిటర్స్లో వచ్చినటువంటి వార్తాంశం మూలంగా మోదీకి Chandrababu మీద మరిన్ని అనుమానాలు కలగడానికి, Nara Lokesh వ్యవహారాల మీద అనేక అనేక సందేహాలు బలపడేందుకు కారణమయ్యేదానికి ఆస్కారం ఉందనే అభిప్రాయం వినిపిస్తోంది.